ఉన్నది ఉన్నట్టు చెప్పిండు, సీఎం మాటల్లో తప్పేమున్నది? మేము కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తాను, దిగిపోర్రి. శాత కాకపోతే దిగిపోర్రి. శాతగానోని తీసుకొచ్చేందుకు కూర్చోబెడతాం మేము ముఖ్యమంత్రిగా? ఉన్నది ఉన్నట్టు మీరు చెప్పిండ్రు, ఉన్నది ఉన్నట్టు మేము కూడా అడుగుతున్నాం. శాత కాకపోతే దిగిపోర్రి. 10 ఏళ్ళు కేసీఆర్ చేసిన అప్పులను ప్రజల ముందుంచారు Sridhar Babu. ఆ అప్పులు తీర్వమనే మళ్ళీ అభివృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ఎక్కించినాం. చిన్నపిల్లల్లాగా మాట్లాడి నవ్వుల పాలు కావద్దు. అప్పులు ఉన్నాయని తెలుసు రాష్ట్రానికి, అప్పులు తీర్చాలని తెలుసు మీకు, అన్నీ తెలిసే మేనిఫెస్టో చైర్మన్గా మిమ్మల్ని పెడితే మేనిఫెస్టోను మీరు రాసిండ్లు 24 సభ్యులతోటి కలిసి. తెలియదా అప్పుడు 4 లక్షల కోట్ల అప్పు ఉన్నది, రాష్ట్రానికి ఎంత ఆదాయం వస్తున్నాయని అప్పుడు తెలియదా? తెలిసినాక కూడా ఆ 420 హామీలు ఎట్లా ఇచ్చిండ్రు మీరు, ఎట్లా మభ్యపెట్టిండ్లు? మళ్ళీ ఇప్పుడేమో ఉన్నది ఉన్నట్టు చెప్పిండంటావు. ఉన్నది ఉన్నట్టు చెప్పినప్పుడు ఉన్నది ఉన్నట్టు దిగిపోర్రి శాత కాకపోతే. ముఖ్యమంత్రి ఆవేదనను ఉద్యోగుల తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎంప్లాయీస్ అందరూ మా మిత్రులే, ఆలస్యమైన సమస్యలను పరిష్కరిస్తాం. అందాల పోటీలకు ఉద్యోగుల సమస్యలకు సంబంధం ఏంటి? మంత్రులు హెలికాప్టర్ వాడితే తప్పేంటి? బీఆర్ఎస్ హయాంలో అధికారులు కూడా హెలికాప్టర్లో తిరగలేదా? ప్రభుత్వాన్ని నడపాలా లేదా అనేది బీజేపీ నిర్ణయిస్తుందా? అసెంబ్లీని ఎందుకు రద్దు చేయాలి? పహల్గాం ఘటనకు బాధ్యత వహించి మోదీ రాజీనామా చేస్తారా అని ప్రశ్న. మీడియాతో మంత్రి Sridhar Babu చిట్చాట్. వాళ్ళ హయాంలో ప్రజాధనం వృధా చేసిండ్రు, మీ హయాంలో కూడా ప్రజాధనం వృధానే చేస్తున్నారు. మోదీ రాజీనామా చేయాలనేది అయితే వాస్తవమే. పహల్గామ్ దాడికి మోదీ రాజీనామా చేయాలి, ఇక్కడ ఉన్న బండి సంజయ్ గారు రాజీనామా చేయాలి, అందరు రాజీనామా చేయాలి. ఈ విషయంలో ఏ మాత్రం బేషాజాలకు పోకుండా చేసి పడేయరు, అవసరం లేదు మీరు.